YSR ఫౌండేషన్ చైర్మన్ ఎర్ర సోమిరెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలోని లింగరాజుపల్లి గ్రామానికి చెందిన YSR ఫౌండేషన్ చైర్మన్ ఎర్ర సోమిరెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతులను అందజేశారు. సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల నుండి మా గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేస్తున్నామని, అలాగే నేను సంపాదించిన సంపాదనలో 10% క్రీడల పోటీల్లో, ముగ్గుల పోటీల్లో పేద ప్రజలకు నేనున్నా అంటూ YSR ఫౌండేషన్ తరపున ఆర్థిక సహాయం అందజేస్తున్నానన్నారు. మా లింగరాజుపల్లి గ్రామాన్ని అభివృద్ధిలో ముందు ఉంచి ఏదైనా ఒక అవార్డు వచ్చే విధంగా కృషి చేస్తానన్నారు. నేను చేసే ఈ సేవ సేవా దృక్పథమే తప్ప రాజకీయ కోణం లేదన్నారు. మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో నాలాగే ప్రతి ఒక్కరూ చేయాలని కోరుతున్నానన్నారు. గ్రామాలు, మండలాలు, జిల్లాలు అభివృద్ధి చెందితేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని YSR ఫౌండేషన్ చైర్మన్ ఎర్ర సోమిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నవీన్ రెడ్డి, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ కూడా ప్రైజ్ ప్రజెంటేషన్ ఉంటుంది. మరియు ఈ విధంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఆలోచనతో, ఒక పండుగ వాతావరణము ఉండాలనే ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే సంక్రాంతి ముగ్గులు అంటే ఇంటి ముందరనే వేసుకునేది కాబట్టి ఇంటి వరకే పరిమితం అయ్యేది. ఈరోజు మన గ్రామంలో అందరూ అక్క చెల్లెళ్ళు కానీ అన్న తమ్ములు కానీ అందరూ ఒకే వేదికపై ఒకే కాడ ముగ్గులు వేయడం వలన వారిలో ఉన్న ఐక్యతను కానీ, గ్రామంలో ఉన్న ఐక్యత కానీ ప్రతి గ్రామానికి చాటి చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున రంగేలి ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఎంత సంపాదించినామనేది ముఖ్యం కాదు, ప్రజలకు ఎంత సేవ చేసామనేది ముఖ్యమనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను మన గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏ రాజకీయ లబ్ధి కోసమో, వ్యక్తిగత అవకాశాల కోసమో గ్రామానికి నేను రావడం లేదు. ఒక సేవా దృక్పథంతోనే గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో గ్రామ పెద్దల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా టోర్నమెంటు ఉత్సవాలను కూడా గత 4 సంవత్సరాల నుంచి మన గ్రామంలో ఉన్న యువతను ప్రోత్సహించడము, వారికి పెద్ద ఎత్తున జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో క్రికెట్ ఉత్సవాలను నిర్వహించడము, వారు కూడా మన గ్రామంలో మన గ్రామాన్ని పేరు ప్రఖ్యాతలు తీసుకురావడానికి కూడా కృషి చేశారు. గతంలో కూడా మన గ్రామం తరఫున లింగరాజుపల్లి గ్రామంలో క్రికెట్ ఫస్ట్ ప్రైజ్ కొట్టడం జరిగింది. మరి యువత ఈ సంవత్సరం కూడా క్రికెట్ ఫస్ట్ ప్రైజ్ కూడా మరియు గెలవడం జరిగింది. చాలా యువకులు మన గ్రామంలో ఉన్నారు, ఉత్సాహవంతులు. యువకులు చెడుదారులు పట్టకుండా వారికి మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వాలని, మరియు వాళ్ళు మన గ్రామంలో ఏకతాటిపై ఐక్యతతో ఉండాలని, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా, సమాజ సేవే లక్ష్యంగా మరియు ప్రజలు కానీ యువకులు కానీ అందరూ ఐక్యతతో ఉండాలని ఇటువంటి సేవా కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం తప్ప ఎటువంటి వ్యక్తిగత అవకాశాలు మాత్రం లేవు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఇంకా మరిన్ని సేవ చేయాలని ఆలోచనతో ఇంకా ముందు ముందు మన గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక రోల్ మోడల్గా ఒక అవార్డు దక్కే విధంగా ప్రయత్నం చేస్తానని, గ్రామంలో ఉన్న ప్రజలకు మరియు కాలర్ ఎగిరేసే విధంగా మన గ్రామాన్ని ఒక ఆదర్శవంతంగా మన గ్రామ పెద్దల సహాయంతో ముందుకు పోతానని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. యువకులు సపోర్టుగా ఉండాలి మరియు గ్రామ ప్రజలు సపోర్టుగా ఉండాలి. మరిన్ని కార్యక్రమాలను కూడా మనం ముందుకు సేవా దృక్పథం.
భోగ భాగ్యాలనిచ్చే భోగి ధరణి ముద్దాడి మురిసే నింగి, ధాన్య రాసులతో ఇలతులతోగి పచ్చని ప్రకృతి పరవశించగా వచ్చే సంక్రాంతి సంక్రాంతి. ఓ ఓ ఓ ఓ.
రంగు రంగుల ముగ్గులు రస్తా నిండు గుండెనే, చుట్టూ సుక్క బొట్లు సూపుల కళ్ళెం వేసెనే, నట్టా నడుమ నవ్వుల పువ్వుల గొబ్బెమ్మ జూడే, రతనాల పల్లెకు సంబురాలు తెచ్చి సంక్రాంతి నేడే.
దక్షిణాయనాన సూర్యుడు దిశను మార్చి ఉత్తరాన భానుడు, నడవంగా నేలమ్మ పొత్తిల్లు మురవంగ ధనధాన్యగారాలు విలసిల్లగా.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెల్లో నవక్రాంతి, వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెల్లో నవక్రాంతి.
పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి నింగి దారిని చూడంగా, ఆ నింగి పొత్తిల్లో దాగిన సుక్కలు నీలమ్మ ఎదపైన చేరంగా, చుట్టూ సుక్కలకు బందమల్లినట్టు ముగ్గుతో ముడి వేయగా, ఆ ముగ్గులో గొబ్బెమ్మ సింగారించుకొని రత్నాలు పోసుకు నిలవంగా.
భోగి మంట కోలాటము, రేగు పండ్లతోని భోగి స్నానము, లేడి పిల్ల ఓలే గంతులేసి ఆడే చిన్నారు లాభము సంబురము.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెలో నవక్రాంతి.
హరినారాయణంటూ వీధుల్లో హరిదాసుల భజన పాటలు, కళ్ళంలో దినుసుల గరిసెల్లో నిండంగా రైతు కళ్ళల్లోన వెలుగులు, డూడూడు అంటూ ముస్తాబుగొచ్చిన బసవన్న ఆడేటి ఆటలు, దోసెడు గింజలు జోలె నిండంగా నిండు మనసుతోని దీవెనలు.
ఇక పోటీ పడేటి పతంగులు, కొత్త బట్టలేసి ఆడే బుడతలు, కోడి పందాలలో గెలుపును ముద్దాడే పెద్దోళ్ళ భుజాన కండువలు.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెలో నవక్రాంతి.
ఇంటింట ఊరంతా సకినాలు పోయంగా నోరూరించే పిండి వంటలు, యాటపోతు కూర ఎగ్గజాము నుంచి పరిచే పల్లె గుమగుమలు, పండుగకొచ్చిన కొత్త అల్లుళ్లకు అత్తగారు పట్టుబట్టలు, కానుకలీయంగా అన్నదమ్ములకు ఆడబిడ్డలిచ్చే దీవెనలు.
కోయి బావ మర్ది సై ఆటలు, బంధాలు నిలిపేటి ఎన్నెన్నో గుర్తులు, బద్ధ శత్రువైన మిత్రుని చేసేనే సంక్రాంతి పండుగ సంబురాలు.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెలో నవక్రాంతి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.